Corona మళ్లీ విజృంభిస్తోంది. రూపు మార్చుకొని జెట్ స్పీడ్తో దూసుకొస్తూ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. యావత్ ప్రపంచానికి మళ్లీ వణుకు పుట్టిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో, ముఖ్యంగా హాంకాంగ్, సింగపూర్ లాంటి ఆసియా దేశాల్లో corona కేసులు మళ్లీ పెరుగుతూ ఉండటం ఆందోళన కలిగిస్తోంది. గత కొన్ని వారాలుగా ఇన్ఫెక్షన్ల సంఖ్య గణనీయంగా పెరగటమే కాకుండా ఆసుపత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య కూడా అధికమవుతూ ఉండటం కంగారు పెడుతోంది. మరణాలు కూడా పెరుగుతూ ఉండటం వణుకు పుట్టిస్తోంది. దాదాపు ఏడాది తరువాత తొలిసారిగా కేసులు నమోదు అవుతూ ఉండటం భయపెడుతోంది. ఆయా దేశాల్లోని పరిస్థితులు అక్కడి ప్రభుత్వాలు, ఆరోగ్య సంస్థలు ప్రజలను అలర్ట్ చేస్తున్నాయి. గతంలోనే తీసుకున్న వ్యాక్సిన్ల రోగనిరోధక శక్తి క్రమంగా తగ్గుతూ ఉండటం, కొత్త వేరియంట్ల ఎంట్రీతో corona కేసులు పెరుగుతూ ఉన్నట్లు నిపుణులు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రజలు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రభావిత ప్రాంతాల్లో అవసరమైతే corona బూస్టర్ డోసులు తీసుకోవాలని, ఫ్లూ లాగానే కోవిడ్ వ్యాక్సిన్ను కూడా పరిగణించాలని సూచిస్తున్నారు. అదే సమయంలో కొన్ని దేశాలు మరోసారి వ్యాక్సిన్ డెవలప్మెంట్ పై ఫోకస్ పెట్టాయి. ప్రస్తుతం అమెరికాతో పాటు ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో LP.8.1 variant ద్వారా కేసులు పెరుగుతూ ఉన్నట్లు అమెరికా అంటువ్యాధుల నిపుణులు గుర్తించారు. 70% కేసులకు ఈ వేరియంటే కారణమని, 9% కేసులకు XFC variant కారణమని వెల్లడించారు. మొత్తంగా ఆగ్నేయాసియాలోని అనేక ప్రాంతాల్లో కోవిడ్-19 కొత్త వేరియంట్ తరువాత ప్రజల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. మరోసారి వినాశనం తప్పదా అన్న అనుమానాలు రేకెత్తుతున్నాయి.